అందరికీ నమస్కారం. మొన్న కలకత్తాలో జరిగిన అరాచకం మరి ఏ ఆడపిల్ల మీద జరగకూడదు. అలాగ జరగకోకుండా చూసుకునే బాధ్యత ప్రతి అన్నయ్యకి, ప్రతి తమ్ముడికి, ప్రతి ఒక్కరికి ఉంది. కారణం, ఆడవాళ్ళంటే అబల అనుకుంటున్నారు, వంటిల్లు కుందేలు అనుకుంటున్నారు. అలా కాదు, ఇవాళ మగవాళ్ళతో సమానంగా ఉద్యోగాలు కానీ ఏ పనిలో అన్నా చేయగల కెపాసిటీ ఆడపిల్లలకు ఉంది. ముఖ్యంగా ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులు, మీరు కన్నది ఆడపిల్లని కాదు పులి పిల్లని అని చెప్పి మరీ పెంచండి వాళ్ళకి. మగోడిని ఎలాగైతే పెంచుతారో ఆడపిల్లని కూడా అలాగే పెంచండి. ఆడపిల్లలారా, మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో దొరికి చాకు, కూరగాయలు కోసే చాకు కానివ్వండి, కత్తి కానీ ఏదైనా కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో ప్రతి వస్తువు పట్టుకెళ్ళండి. మీ వంక, ముఖ్యంగా మీ వంక కామంతో చూసి నా కొడుకులను కానీ, మీ వంక కామంతో చూసి వంకర చూపులు చూసి నా కొడుకు ఏ నా కొడుకునైనా కానీ నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద నరికేయండి. మిమ్మల్ని కాపాడడానికి ఏ చట్టాలు, ఏ ప్రభుత్వాలు రావు. ఈ లోపల మీకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి అనుకునే లోపల ఎక్కడ న్యాయం దొరకదు. ఇప్పుడున్న సమాజంలో న్యాయం అనేది ఎక్కడ ఉందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం మనం. మీకోసం న్యాయం కావాలి, న్యాయం కావాలని తిరిగితే ఆ న్యాయం వచ్చే లోపల ఈ లోపల మీరు గడిచిపోద్ది. కాబట్టి ఇప్పుడు నేను ఒకటే అనుకుంటున్నా, ఇదే విషయం నా అక్కకో నా చెల్లికో ఎవరికైనా జరిగితే ఆన్ the spot judgement అక్కడే చేద్దాం నేను ఒక కత్తి పెట్టి నరికేస్తాను. కానీ నరకాలని ఆశ కోరుకున్నా కానీ 1కి 100 సార్లు రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ పట్టించుకుని అన్నీ తిరిగి చేసేంత శక్తి, ఓపిక ఏ సామాన్యుడికి ఉండదు. ఆడపిల్లలారా, మీకు మీరే బాధ్యత. ఆడపిల్లలారా, మీ భవిష్యత్తుకి మీరే బంగారు బాట. ఆడపిల్లలారా, మీకు మీరే రక్షించుకునే రక్షక భటులు మీరే. కాబట్టి ఈ చెయ్యెత్త చెయ్యిని ఎత్తిన చెయ్యిని నరికేసేలాగా ఉండండి. ఆడపిల్లని కన్నామని భయపడద్దు. కన్నా మీరు ఆడపిల్లని కాదు కన్నదే, ఒక పులి పిల్లని కన్నాను అని నమ్మి పెంచండి మీ పిల్లల్ని. అలా పెంచితేనే ఈ రోజున సమాజంలో ఆడపిల్ల తలెత్తుకుని గౌరవంగా తిరగలదు. లేదంటే బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ ఎక్కడైనా చూడండి, కామంతో చూసి నా కొడుకులు ఎక్కువైపోయారు. ఇటువంటి నా కొడుకులకి బుద్ధి చెప్పాలంటే ప్రతి ఆడపిల్ల కూడా మీ వంక ఏ నా కొడుకు అయితే చూస్తాడో ఆ నా కొడుకు కళ్ళు పొడిచేలాగా తయారవ్వాలే తప్ప మీరు కళ్ళు దించుకుని తల దించుకుని కింద పెట్టు.